అయిపోయింది. అరే దొంగ నా కొడుకులారా, మీ స్వార్థాల కోసం మీరు పాలన చేస్తే ఇంకెందుకురా తెలంగాణ తెచ్చుడు నా కొడుకులారా? మీ స్వార్థాల కోసం తెలంగాణ తెచ్చుకుంటే మీరు పాలన చేస్తే ఎవరి కోసం తెలంగాణ తెచ్చుకున్నాం? మాలాంటి పోరాటం చేసిన వాళ్ళకే న్యాయం జరగకపోతే మీరు సమాజానికి ఏం ఉద్ధారం చేస్తారా? ఎవడికి కావాలా బంగారు తెలంగాణ పాలన? ఎవడికి కావాలా ఈ ప్రజాపాలన? నిజమైన ప్రజాపాలనలో కళాకారులకు న్యాయం జరగాలి, ఏది ఉద్యమకారులకు న్యాయం జరగాలి, అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలి. ఎవడికో నలుగురికి ఐదు మంది కోటి రూపాయలు ఇవ్వగానే వాళ్ళు పెద్ద కళాకారులు. ఎవడు రాబాయి మీకు సలహా ఇచ్చింది? కోటి రూపాయలు ఐదు మందికి ఇచ్చి తెలంగాణ మొత్తంకి ఇచ్చినట్టుగా హైదరాబాద్లో మూడు నాలుగు వందల ఐదు వందల గజాల స్థలం ఇస్తే ఐదు మందికి అందరికి ఇచ్చినట్టుగా ఎవడ్రా మీకు సలహా ఇచ్చింది? ఎవని డబ్బని ఎవరిని మీరు దావత్తం చేస్తూ ఉన్నారు? kcr ప్రభుత్వంలో ఆయనకు నచ్చినట్టుగా నలుగురికి ఇచ్చుకున్నాడు. కాంగ్రెస్ గవర్నమెంట్లో మీకు నచ్చినట్టు మీ నలుగురికి ఇస్తే నిజమైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన పేద ఉద్యమకారుల పరిస్థితి ఏందని నేను సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. బిడ్డ, మేము అసెంబ్లీకి పోతే ఈ పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. మేము అసెంబ్లీకి పోతే ఈ నిజమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరుగుతుంది. ఈ దోపిడీగాళ్ళతోటి నేను చెప్తున్న సమాజానికి, ఈ తెలంగాణ సమాజంలో అసెంబ్లీలో ఉన్న గతంలో పదేళ్ళు కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏ ఒక్కరు కూడా ప్రజా సమస్యలు తెలిసిన వాళ్ళు కాదు, ఏ ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ గరీబ్ కుటుంబంలో పుట్టిన వాళ్ళు కాదు. వీళ్ళందరూ పుట్టుకతో ధనికులే, వీళ్ళందరూ పుట్టుకతో భూస్వాములే, వీళ్ళందరూ కూడా పేదలకు సంబంధించి ఎక్కడ వీళ్ళకు ఒక దళితుల సమస్య తెలియవు, బీసీల సమస్య తెలియవు, మైనార్టీల సమస్యలు తెలియవు, ఎస్టీల సమస్యలు తెలియవు. వీళ్ళందరూ కూడా ఈరోజు నాకు తెలిసిన కాడ వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు వీళ్ళు పోయి అసెంబ్లీలో పోతే ఏం మాట్లాడతారు? నాకు కాంట్రాక్ట్ కమిషన్ కావాలి, నాకు రియల్ ఎస్టేట్ దందా కావాలి, నాకు కమిషన్ డబ్బులు కావాలంటారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న పరిణామాలకు బాధ్యులు ఎవరు? బాధ్యులు ఎవరు? బాధ్యులు ఎవరు? ఆనాడు బంగారు తెలంగాణ పేరుతోటి kcr గారు పదేళ్ళు మోసం చేస్తే, ప్రజాపాలనతో ఒక్క సంవత్సరంగా రేవంత్ రెడ్డి గారి పాలన చేస్తే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఎవరికి అడగాల? ఎవరు వీళ్ళకి న్యాయం చేస్తారు? కాబట్టి నేను ఒక్కటి మాత్రం చెప్తా ఉన్నా ఈ తెలంగాణ సమాజానికి, ప్రజలారా, తప్పకుండా నేను ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరకు వచ్చి భిక్షాటన అడుగుతా. ఈ సమాజ మార్పు కోసం, సాధించుకున్న తెలంగాణలో పేదలకు న్యాయం జరగడం కోసం తప్పకుండా ప్రతి ఒక్క దగ్గరకు వచ్చి అడుగుతా. అంతిమ పోరాటం, ఒక రూపాయి రూపాయి భిక్షాటన చేస్తా, ఎక్కడ పడితే అక్కడ అడుక్కొని తింటా. కానీ అసెంబ్లీ పోయే వరకు ఎట్టి పరిస్థితుల నేను ఒక తెలంగాణ పోలీస్ ఉద్యమకారుడిగా, ఒక పోలీస్ కానిస్టేబుల్ అసెంబ్లీకి పోతే, తెలంగాణ పోలీస్ ఉద్యమకారుడు అసెంబ్లీకి పోతే నిజమైన పేదవాళ్లకు, ఎస్సీ వాడలు ఉన్న వాళ్లకు, మైనార్టీ వాడలు ఉన్న వాళ్లకు, బీసీ వాడలు ఉన్న వాళ్లకు, గిరిజన తాండలు ఉన్న వాళ్లకు న్యాయం జరుగుతుంది. ఈరోజు ఎలక్షన్ రాగానే తాండలకు ఒక రెండు లక్షలు, బీసీలకు ఒక రెండు లక్షలు, ఎస్సీలకు ఒక రెండు లక్షల రూపాయలు తాగడానికి ఇంత పేల బుక్కడానికి ఇచ్చి గెలిచి నేను మేము గెలిచినామంటే అది అది గెలుపు కాదు. ప్రజల గుండెలకెళ్ళి ఓట్లు వేయాలి. ప్రజల యొక్క గుండెలో ఉన్నటువంటి బాధ అర్థం చేసుకున్న లీడర్ అసెంబ్లీకి పోవాలి. అప్పుడే నిజమైనటువంటి తెలంగాణ, అప్పుడే సామాజిక తెలంగాణ, అప్పుడే పేదవాళ్ళకు న్యాయం జరిగే తెలంగాణ అయితే తప్పితే ఈరోజు ఎవడికి వాడు నేను అది నేను ఇది జాతకం అందరికీ తెలుసు. కాబట్టి నేను రాష్ట్ర ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నా, మాలాంటి ఉద్యమకారులను మీరు ఆదుకోండి, మాలాంటి ఉద్యమకారులను ఆదుకోండి. మా ఎంబడ ప్రభుత్వం లేకపోవచ్చు, మా ఎంబడ ముఖ్యమంత్రులు లేకపోవచ్చు, మా ఎంబడ ఎమ్మెల్యే లేకపోవచ్చు, మా ఎంబడ మంత్రులు లేకపోవచ్చు, మా ఎంబడ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఉన్నారు. నాలుగు కోట్ల ప్రజలు ఒక్కొక్క రూపాయి ఇస్తే నాలుగు కోట్ల రూపాయి అవుతాయి. ఒక్కొక్క రూపాయి ఇస్తే నాలుగు కోట్ల రూపాయలు అయితే, ఒక్కొక్క రూపాయి మీరు ఫోన్పే ఇస్తే నాలుగు కోట్ల రూపాయలు అవుతాయి. ఆ నాలుగు కోట్ల రూపాయలతోటి వీళ్ళకు నాలుగు లక్షల నాలుగు లక్షల గజంలో వీళ్ళకు పాతాళంలో తొక్కే బాధ్యత మాలాంటి ఉద్యమకారులు తీసుకుంటారు, మాలాంటి ఉద్యమకారులు తీసుకుంటారు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మాకు అవసరం ఒక్కొక్క రూపాయి ఇవ్వండి, అసెంబ్లీకి పంపండి. ఈరోజు భూస్వాములను గెలిపిస్తే, ధనికులను గెలిపిస్తే, రియల్టర్ని గెలిపిస్తే వారు రియల్ ఎస్టేట్ దందా చేసుకుంటారు, కోట్ల కోట్లు దంచుకుంటారు తప్పితే ప్రజలకు న్యాయం చేయని రీతులారా. కాబట్టి చదువుకున్న విద్యావంతుల విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు ఉద్యోగస్తుల విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సమాజంలో ఉన్న వెనక వాడుతను అనుభవించిన ప్రతి ఒక్క ఉద్యోగ అప్పీల్ చేస్తా ఉన్నా, దయచేసి సహృదయంతోటి గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన సికింద్రాబాద్లో, ఇప్పుడు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేస్తున్నా, భవిష్యత్తులో రాష్ట్రంలో వచ్చే ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తా. నా అంతిమ లక్ష్యం ఏ అసెంబ్లీలోనైతే ఈ పిడికిలు బిగించి తెలంగాణ రావాలని, తెలంగాణ సిద్ధించాలని జై తెలంగాణ నినాదం చేసి నా పోలీసు ఉద్యోగం త్యాగం చేసిండో, ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడానికి అసెంబ్లీకి పోయే వరకు నా పోరాటం ఆగది, నా పోరాటం కొనసాగుతుంది. దయచేసి మిత్రులారా, మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కొక్క రూపాయి నా ఫోన్పేకి ఒక్క ఒక్క రూపాయి, ఒక్క రూపాయి అయినా పర్వాలేదు, మీ పేరు మీద ఒక్క రూపాయి అయినా పర్లేదు నాకు ఇస్తే ఒక ఉద్యమకారుడికి న్యాయం చేసినట్టు అవుతుంది. ఒక ఉద్యమకారుడి యొక్క పోరాటానికి మీరు స్ఫూర్తి ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఒక ఉద్యమకారుడు పోరాడుతుంటే ఆయనకు మీరు బలం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను చెప్తా ఉన్నా, ఏక్ రోటీ దో, ఏక్ నోట్ దో, ఏక్ ఓట్ దో, ఏక్ రోటీ దో, ఏక్ నోట్ దో, ఏక్ ఓటీ దో, ఏక్ ఓట్ దో, ఏక్ రోటీ దో, ఏక్ నోట్ దో, ఏక్ ఓట్ దో. ఈ మూడు నినాదాలతోటి ప్రజలకు పోతా. తినడానికి ఒక రొట్టె ఇవ్వండి, నామినేషన్ వేయడానికి ఖర్చుకు ఒక రూపాయి నోటు ఇవ్వండి. దయచేసి నాకు మీ అమూల్యమైన ఓటు వేయండి. ఎట్లా గెలవనో, ఎట్లా గెలిపించరో, మీరు ఎట్లా ఆపుతారో నేను చూస్తా. కాబట్టి నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ఆస్తులు లేవు, గుండె ధైర్యం ఉన్నది, నాలుగు కోట్ల ప్రజల మీద విశ్వాసం ఉన్నది. ఈ సమాజంలో ఏదో ఒక్కనాడు తప్పకుండా ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడిగా మార్పుకు నాందినవుతా, తప్పకుండా ఈ సమాజంలో మార్పులో భాగమైతా, ఈ పేద సమాజం మరి వాళ్ళకున్నటువంటి సమస్యలు తీర్చడానికి ఒక తప్పక సమిధనైతా. దయచేసి మీరందరూ కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఒక ఉద్యమకారుడిగా, తెలంగాణ కోసం పోలీసు ఉద్యోగం త్యాగం చేసిన ఒక నిరుద్యోగిగా, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయని అనుకున్నాం కానీ ఒక ఉద్యమం చేసిన ఉద్యమకారుడికే ఒక నిరుద్యోగ పరిస్థితి వచ్చింది. ఒక నిరుద్యోగిగా మిమ్మల్ని అందరూ కూడా అర్జిస్తా ఉన్నా, దయచేసి ఏ నాయకుడిని అర్జించను, ఏ నాయకుడిని అడగను, తప్పకుండా ప్రజల దగ్గరికి వెళుతా, మీ దగ్గరికి వస్తా. మీరు ఆదుకోండి. మీ యొక్క ఓటుతోటి, మీ యొక్క రొట్టెతోటి, మీ యొక్క డబ్బుతోటే మరి నిజమైనటువంటి సామాజిక నిర్మాణం చేసుట్లో నేను బాగానైతా. తర్వాత ప్రతి ఒక్కరిని కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, ఉద్యమకారులకు న్యాయం చేయురి, కళాకారులకు న్యాయం చేయురి, అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయురి. న్యాయం చేయకపోతే kcrకి పట్టినటువంటి గతే రేవంత్ రెడ్డికి పడుతుంది, కాంగ్రెస్ పార్టీ పడుతుందని కూడా హెచ్చరిస్తూ సెలవు. Thank you.